అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను Sahithi, yoga internationally certified yoga trainer and nutritionist. తొందరలో మనం క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయండి. తప్పకుండా కుదిరితే క్లాసెస్లో జాయిన్ అవ్వండి. చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతారు. ఇప్పుడు టాపిక్ వచ్చేసి fat loss, full body fat loss, belly fat. ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ గురించి మాట్లాడుకుంటే పాపం చాలామంది ఆడవాళ్ళకి ఏంటంటే డెలివరీ తర్వాత ఫ్యాట్ వస్తూ ఉంటుంది, బెల్లీ ఫ్యాట్. సో బాగా బాధపడుతూ ఉంటారు, అది తగ్గట్లేదు తగ్గట్లేదు, మొండిగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. బట్ గుర్తుపెట్టుకోండి, కన్సిస్టెన్సీ is the key. మీరు కన్ కొంచెం టైం ఎక్కువ పడుతుంది నార్మల్ బెల్లీ ఫ్యాట్ కంటే, కంపారిటివ్లీ కొంచెం టైం ఎక్కువ పడుతుండొచ్చు. బట్ మీరు రెండు కాన్సన్ట్రేట్ చేయాలి. ఏంటి, బెల్లీ ఫ్యాట్ తగ్గడమే కాకుండా స్ట్రెంగ్తెన్ చేసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో స్ట్రెంగ్తెన్ చేసుకోవాలంటే కోర్ రిలేటెడ్ ఆసనాస్ చేయాలి. సో మనకి తగ్గడానికైనా స్ట్రెంగ్తెన్ అవడానికైనా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి, బెల్లీ ఫ్యాట్ అనే కాదు, ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం తినే food one of the main reasons, activity లేకపోవడం ఇంకొక రీజన్. కంపల్సరీ యాక్టివిటీ ఉండేలాగా చూసుకోండి. ఈ కాలంలో కొంచెం బద్దకిస్తూ ఉంటారు చాలామంది, అంటే లైక్ మార్నింగ్ లేవడానికి, ఈవినింగ్ ప్రాక్టీస్ చేసుకోవడానికి, అసలు మ్యాట్ వేసుకోవడానికే మనసు రాదు. అలా చేయకండి. ఈ కాలంలోనే ఇంకా ఎక్కువగా కంపల్సరీ ప్రాక్టీస్ చేయాలి, అట్లీస్ట్ వారానికి ఐదు సార్లు. ఎందుకంటే ఊరికే వెదర్ మారుతూ ఉంటుంది, ఊరికే వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఊరికే ఇమ్యూనిటీ తగ్గుతూ ఉంటుంది, జ్వరాలు జలుబులు రావడం ఎక్కువగా ఉంటుంది. మీరు అదే ప్రాక్టీస్ చేస్తున్నారనుకోండి, మీకు అసలు ఎలాంటి జలుబు దగ్గు రాకుండా ఉండడానికి, జ్వరాలు అంత ఈజీగా రాకుండా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి. సో అన్ని రకాలుగా మనకు చాలా మంచిది. సో ఫస్ట్ టీతో స్టార్ట్ చేయండి. మార్నింగ్ జీరా టీతో స్టార్ట్ చేయండి. బాగా మరిగించేసుకొని జీరా వాటర్ ఇంత తీసుకోండి, మీకు డైజెషన్కి కూడా చాలా మంచిది. దాంట్లోనే వాము వేసుకున్నా ఓకే, కొంచెం జలుబు రాకుండా కూడా ఉంటుంది, ఇమ్యూనిటీ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ తర్వాత నేను చూపించిన ఆసనాస్ రెగ్యులర్ ప్రాక్టీస్ చేసుకోండి. ఇవన్నీ పరిగడుపున చేసుకోవాలి. మార్నింగ్ చేసుకునేదంటే జీరా టీ, నట్స్ అండ్ సీడ్స్ ఏ తీసుకోకూడదు, ఓన్లీ వాటర్ అంతే. ఆసనాస్ ఈవినింగ్స్ ప్రాక్టీస్ చేసుకునేది ఉంటే మూడు గంటలు గ్యాప్ ఇచ్చేసేయండి ఫుడ్కి యోగాకి మధ్యలో సరిపోతుంది. సో బెల్లీ ఫ్యాట్కి లైక్ వేసేయండి. మీకు పోస్ట్ పార్టమ్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, బిఫోర్ డెలివరీ, ఒకవేళ ఆడవాళ్ళకి ఆఫ్టర్ డెలివరీ తర్వాత వచ్చినప్పుడు ఎనీ కైండ్ ఆఫ్ పొట్టకి ఇప్పుడు నేను చూపిస్తాను. ఫుల్ బాడీ ఫ్యాట్ లాస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, స్ట్రెంగ్త్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. కొంచెం కరెక్ట్గా చేసుకోండి. ఫస్ట్ వార్మప్స్ తీసుకుందాం. వజ్రాసన వచ్చేసి జస్ట్ స్లోగా అప్ అండ్ డౌన్ తీసుకోండి. కంపల్సరీ స్ట్రెచ్చింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో ఏంటంటే నొప్పులు ఉన్నా కూడా మీకు ఫస్ట్ నొప్పులు ఎక్కువ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు లాస్ట్ ఇయర్ దెబ్బ తాకింది, ఆ ఇంజురీ అయింది జస్ట్ మనం ప్రాక్టీస్ చేసేటప్పుడే, స్ప్లిట్స్ చేసేటప్పుడు ఆ ఇంజురీ నాకు అసలు మొత్తం తగ్గిపోయింది, నాకు ఎప్పుడు ఇబ్బంది పెట్టదు. కానీ ఇప్పుడు ఏదైనా రీజన్ వల్ల పెయిన్ వచ్చిందనుకోండి, ఫస్ట్ అక్కడే పెయిన్ స్టార్ట్ అవుతుంది. బట్ మళ్ళీ మనం స్ట్రెచ్చింగ్స్ అవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి అంత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అదే మనం ఏదైనా బ్యాక్ పెయిన్, మీకు ఏదైనా నీ పెయిన్ అట్లా ఉందనుకోండి, ఈ కాలంలో బాగా ఎక్కువ అవుతుంది. సో బాగా స్ట్రెచ్చింగ్స్ ఇవ్వాలి. ఫుడ్ కూడా మంచిగా వామ్ అండ్ న్యూట్రిషియస్ ఫుడ్ ఉండేలా చూసుకొని ఫ్రెష్ ఫుడ్ తీసుకోండి. చలికాలమే కదా, వర్షాకాలమే కదా, రేపటిది నిన్నటిది మొన్నటిది తింటాను అనుకుంటారు, ఖరాబ్ కాదు కాబట్టి. కానీ బాడీకి అలా సూట్ అవ్వదు. సో అలా చేయకండి.
సో ఇది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ బ్యాక్ సైడ్ ఇంటర్లాక్ తీసుకొని ఇన్హేల్, ఎక్స్హేల్ డౌన్. మళ్ళీ చాలా స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ డౌన్, స్లోలీ మళ్ళీ పైకి. ఇది టెన్ రౌండ్స్ వచ్చేలా చూడండి. ఇంకొక టెన్ రౌండ్స్ ఎట్లా అంటే ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ ఫార్వర్డ్. బాడీ మొత్తం మూమెంట్ ఇవ్వండి. హ్యాండ్స్ మీద కూడా పడుతుంది కాబట్టి స్ట్రెంగ్త్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కోర్కి చాలా మంచిది, బ్యాక్ నెక్ రిలాక్స్ అవ్వడానికి మంచిది. వెనకాలకు వచ్చినప్పుడు పొట్ట మీద ప్రెషర్ వస్తుంది. ఇది మన గట్ హెల్త్కి, గ్యాస్ ఉన్న రిలీజ్ అయిపోవడానికి, హార్మోనల్ హెల్త్కి అన్నిటికీ చాలా మంచిది. మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్ ఫార్వర్డ్. చాలా స్లోగా బాడీ మొత్తం మూమెంట్ ఇచ్చేసి మళ్ళీ బ్యాక్ వచ్చి పొట్ట మీద కొంచెం సేపు ప్రెషర్ ఇచ్చేసి మళ్ళీ చాలా స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ డౌన్. మొత్తం ఎక్సలేషన్ అయిపోయిన తర్వాత బాడీ మూమెంట్, మళ్ళీ బ్యాక్, మళ్ళీ చాలా స్లోగా పైకి inhale, exhale, body movement and back. ఇది మీరు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ రౌండ్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోండి. అగైన్ చాలా చాలా మంచిది మనకి. తర్వాత స్లోలీ చైల్డ్ పొజిషన్ లాగా వచ్చేసి చైల్డ్ నుంచి స్లోగా ఫార్వర్డ్ తీసుకోండి, ఫార్వర్డ్ మళ్ళీ బ్యాక్. ఫస్ట్ రిలాక్స్ ఇచ్చేసి ఇప్పుడు డైరెక్ట్లీ భుజంగాసనం. ఇన్హేల్, ఎక్స్హేల్ చైల్డ్, మళ్ళీ inhale forward, exhale slowly back, మళ్ళీ inhale forward, exhale back, inhale forward, exhale back. ఇది మీరు ఒక టెన్ రౌండ్స్ ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత టేబుల్ పొజిషన్ వచ్చేసి టేబుల్లో చూడండి, లెఫ్ట్ లెగ్ ఓపెన్ చేసుకొని ఎగ్జాక్ట్లీ షోల్డర్ లెవెల్ కింద చేతులు తీసుకొని చాలా స్లోగా pushups, one two three four five, ఇలా టెన్ రౌండ్స్. మళ్ళీ సేమ్ ఈ లెగ్ మీద కూడా టెన్ రౌండ్స్ ఇచ్చేసేయండి. డౌన్ వెళ్ళినప్పుడు లెగ్ పైకి, one two three four five. ఇది కూడా సేమ్ టెన్ రౌండ్స్ ఇచ్చేసేయండి. స్ట్రెంగ్త్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, బాడీకి కూడా చాలా మంచిది. మీకు మధ్య మధ్యలో చేతులు వ్రిస్ట్ కొంచెం ఇట్లా బరువు అయినట్టు అనిపించిన, చిన్నగా ఇలా పెయిన్ వస్తున్నా వెంటనే రొటేషన్స్ తీసుకొని ఇలా హోల్డ్ చేసుకొని మళ్ళీ రివర్స్ డైరెక్షన్ సేమ్ ఇటు సైడ్ కూడా టెన్ టెన్ రౌండ్స్ అలా తీసుకొని మళ్ళీ సేమ్ ఫార్వర్డ్ వచ్చేసి మళ్ళీ కంటిన్యూ చేసేసుకోండి. అప్పుడు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది మనకి. ఇప్పుడు slowly plank, body straight line, child.
మళ్ళీ చాలా స్లోగా ఫార్వర్డ్, నెక్ అవతల రానియండి, ఎగ్జాక్ట్లీ షోల్డర్ లెవెల్ కింద చేతులు, స్పైన్ స్ట్రైట్, ప్లాంక్. మళ్ళీ చాలా స్లోగా చైల్డ్. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ రాని. టెన్ రౌండ్స్ వచ్చిన తర్వాత ప్లాంక్ నుంచి child, plank inhale, exhale child కూడా తీసుకోవచ్చు. చైల్డ్ నుంచి స్లోగా ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ చాలా స్లోలీ పృష్ఠాసన్, లిజర్డ్ పోజ్. మళ్ళీ డౌన్, ఇన్హేల్ అప్, ఎక్స్హేల్ పృష్ఠాసన్. చాలా స్లోగా అధోముఖ, మళ్ళీ స్లోలీ ప్లాంక్, చైల్డ్లో రిలాక్స్, మళ్ళీ స్లోగా right leg forward, stretch your knee out, look up, inhale, మళ్ళీ చాలా స్లోలీ ఎక్స్హేల్ పృష్ఠాసన్, మళ్ళీ డౌన్, ఇన్హేల్, ఎక్స్హేల్ పృష్ఠాసన్. స్లోలీ మళ్ళీ back to Adhomukha, forward to plank, relaxing child. Same ఇది ఇప్పుడు మనం వన్ సెట్ చేసినట్టుగా మీరు ఫైవ్ నుంచి టెన్ సెట్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. టెన్ సెట్స్ వరకు ప్రాక్టీస్ అయిన తర్వాత స్లోగా సుఖాసనం. సి చాలామంది ఏంటంటే చాలా వీడియోస్లో ఏదో ఒక రెండు ఆసనాలు చూపించేసి చేసేసుకోండి ఫ్యాట్ లాస్ అవుతాం, ఇది చేసేసుకోండి బెల్లీ ఫ్యాట్ పోతూ ఉంటుంది అంటారు. అలా పోదు, రెండు ఆసనాలు ఎప్పుడూ సరిపోదు. ఫుల్ బాడీ ప్రాపర్ ఆసనాస్ కావాలి, మంచిగా అన్నీ కవర్ అవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్క ఆసనం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం తీసుకున్న ఆసనాస్లో strength base, arm strengthening, core strengthening వస్తుంది, చాలా చాలా మంచిది. సో పెల్విక్ ఇష్యూస్ అంటే పెల్విక్ ఆర్గన్స్కి సంబంధించిన any problems, be it male or female, అన్నిటికీ చాలా మంచిది. డైజెషన్కి చాలా మంచిది. ఇలా రకరకాల బెనిఫిట్స్ ఉంటాయి. సేమ్ అలానే హిప్ ఓపెనింగ్స్ ఉంటాయి, లేకపోతే స్టాండింగ్ ఆసనాస్, పడుకొని చేసే ఆసనాస్, ఇలా రకరకాల ఆసనాస్ ఉంటాయి. సో అన్నీ మనం ఇస్తూనే ఉండాలి, అన్ని రకాల ఆసనాస్ మనం ట్రై చేస్తూనే ఉండాలి. మన బాడీకి టాప్ ఆఫ్ the head నుంచి టిప్ ఆఫ్ the toe వరకు అప్పుడు ప్రతీది కవర్ అవుతుంది. ఆర్గన్ ఫంక్షనింగ్ అయినా సరే, మజిల్ హెల్త్ అయినా సరే, ఎవ్రీథింగ్ కవర్ అవుతుంది. ఫైనల్లీ జస్ట్ కాల్ ఫార్వర్డ్ తీసుకొని జస్ట్ అప్ డౌన్ స్ట్రెచ్ తీసుకోండి. ఇలా ఇది ఒక ట్వంటీ రౌండ్స్ రానివ్వండి, ప్రాపర్ స్ట్రెచ్ సరిపోతుంది. దీని తర్వాత సూర్య నమస్కారాలు ఒక five to six sets practice చేసుకొని with breath work proper movement ఇవ్వండి. ఆరు సెట్లు మంచిగా సరిపోతాయి. మీరు ఏం యాభై అరవై సెట్లు చేయాల్సిన పని లేదు. ఆరు సెట్లు with breath work, proper concentration అంతా మూమెంట్ మీద పెట్టండి. ఆ తర్వాత ప్రాణాయామం లేదా మెడిటేషన్తో ఎండ్ చేసుకోండి. మీరు it it will be very good to go. మనం హెల్తీగా ఉంటాం, మన బాడీ చాలా బాగుంటుంది, టోన్డ్ ఉంటుంది, ఇంచ్ లాస్ వస్తుంది, అన్ని రకాల బెనిఫిట్స్ జరుగుతాయి. లైక్ I said, కుదిరితే తప్పకుండా క్లాసెస్లో జాయిన్ అవ్వండి. డైట్ ప్లాన్ ఉంటుంది, రికార్డింగ్స్ ఉంటాయి లైవ్ క్లాసెస్తో పాటు, ఎవ్రీ వీక్ డౌట్ సెషన్ ఉంటుంది, స్టూడెంట్స్కి చాలా ఇష్టం అది. అండ్ ఆల్సో టీమ్ సపోర్ట్ ఉంటుంది. సో మీకు రకరకాల బెనిఫిట్స్ ఉంటానే ఉంటాయి. సో మీరు ఒక్క నెల వచ్చినా కూడా మీ ఫ్యామిలీ అంతా లైఫ్ లాంగ్ బెనిఫిట్ అయ్యేలాగే ఉంటాయి.
ఓం నమః శివాయ.